Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మొదటి విడతగా రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈసారి ప్రభుత్వం ముందుగా సన్నకారు రైతులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పారు. దాంతోపాటు ఎకరాల వారు కూడా అయితే మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈసారి కొంత జిల్లాల వరకు అయితే మొదటి విడతగా అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆ ఏ జిల్లాలో అయితే మనం విడుదల చేస్తుందో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైలీ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఏదైతే డబ్బులు అయితే ఉందో మొదటి విడతగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి అయితే ఇస్తున్న డబ్బులు రైతు భరోసా పథకం కింద. సో దానికి సంబంధించిన డబ్బుల ప్రకారంగా చూసుకుంటే రైతులకు అనేది ఎప్పుడో అందాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు అందలే మీకు తెలిసిన విషయమే. ఏంటంటే రైతు రుణమాఫీ ఏదైతే అవుతుందో దాని కారణంగా వచ్చేసి రైతు భరోసా డబ్బులు ఆపడం జరిగిందని మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ పనులు ఇప్పుడు అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా రైతు భరోసా పైన కూర్చుని రైతులకైతే రైతు భరోసా డబ్బులు అందించడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి సో ఈ వారంలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. దానికంటే ముందే మనకి ఏంటంటే ఏదైతే రాఖీ పండుగ ఉందో అదే పండుగ ముందు రోజున వచ్చేసి మనకైతే డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది ఇంకో వర్గాలు అయితే చెప్తున్నాయి. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఈసారి వచ్చేసి పంట బాగా పండినట్టే. ఎందుకంటే ఇటు రుణమాఫీ, దాంతోపాటు పిఎం కిసాన్, ఇటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం వచ్చేసి ముందుగానే వచ్చేసింది. కాబట్టి ఆల్రెడీ రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేసింది. దాంతోపాటు మనకి ఇప్పుడు రావాల్సిన రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది ప్రభుత్వం. సో మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వీడియో అయితే అర్థమవుతుంది. దాంతోపాటు మన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వీడియోని మాత్రం లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే మీరైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.